మంచి తోడలు దొరికితే మట్టి గాజులు చాలా వెరైటీ ఉంది. మట్టి గాజులు అన్ని పూల గాజులు సెవెన్ రూపీస్ స్టార్టింగ్ సైజ్.
పీస్.
అన్ని గాజులు పెళ్లిలో కావాలి, పెళ్లిలో సీజన్ లో చాలా స్టాక్ ఉన్నాయి.
అవును.
ఫ్యాన్సీలో కావాలంటే ఇది చూడు, ఫ్యాన్సీలో ఉంది. ఇది ఇది ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ పడతాయి మీకు డజన్.
ఈ బండిల్ వచ్చేసి
ఇది బండల్ ఇది ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ డజన్ మీకు.
మనకి
టూ మూడు కలర్ బిండల్ కావాలంటే మూడు కలర్ బిండల్స్ కూడా ఉంది. ఇది ఇందులో మీకు ఓన్లీ ట్వెల్వ్ రూపీ డజన్ పడతాయి. ఇది ఇది ఫిఫ్టీన్ రూపీ డజన్ పడతాయి మీకు. ఫిఫ్టీన్ రూపీ డజన్ పడతాయి మీకు. ఇది Thirty five two dozens.
thirty five. Wow.
ఇది only thirty five rupee dozen stone గాజులు. ఇది ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్. ఇది only five rupees starting.
Okay
ఇది ఇది seven rupees ఉన్నాయి.
okay ఉన్నాయి.
ఇది అన్ని ఇది ఫిఫ్టీన్ రూపీస్. ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది చూడు ఇరవై రూపాయలు ఉన్నాయి.
వావ్.
అన్ని వేరే వేరే ఉన్నాయి. ఇరవై ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ నాలుగు వస్తాయి.
ఓకే.
ఇది థర్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్. ఇందులో కలర్స్ వస్తాయి. ముప్పై రూపాయలు ఓన్లీ. ఇందులో థర్టీ రూపీస్ నాలుగు, రెండు వందల నలభై బండల మొత్తం తీసుకోవాలి.
వావ్, చాలా.
ఇది అరవై రూపాయలు పడతాయి.
ఓకే.
ఇది నాలుగు ఇది అరవై రూపాయలు పడతాయి మీకు. రిటైల్ లో నూట యాభై నూట నలభై అట్లాంటి సేల్ అవుతాయి. ఫ్యాన్సీ కావాలంటే ఇందులో ఫ్యాన్సీ కూడా ఉంది. ఇది చూడు, ఓన్లీ మీకు నలభై రూపాయలు పడతాయి నాలుగు.
వా
ఇది ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది మేడం ఇంకా ఫ్యాన్సీ ప్యాటర్న్స్.
వా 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 అసలు మనకి క్రిస్టల్స్ తో అసలు two ten.
ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ షర్ట్స్ దొరుకుతాయి మీకు. మంచి మంచి క్రిస్టల్స్ ఉన్నాయి మొత్తం. రూపీస్ పడతాయి. ఇది Two ten rupees. ఇది ఓన్లీ నూట ఎనభై రూపాయలు వస్తాయి మీకు.
Okay,
ఈ స్టార్టింగ్ రూపీస్ వంద రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి. హెవీ కావాలన్నా హెవీ కూడా ఉంది ఐటమ్స్.
hundred rupees.
ఇది four hundred three fifty mix prices ఉన్నాయి. ఇది ఫైవ్ థర్టీ ఉంది, ఫోర్ ఎయిటీ ఉంది. అన్ని మీకు ఆరు వందల నుంచి స్టార్టింగ్, ఆరు వందలు నాలుగు వందలు.
Okay.
ఇది ఎయిటీన్ ఫిఫ్టీలో వస్తాయి మొత్తం.
Wow. Hi friends, నేను మీ అంజలి. ఈరోజు మీ ముందరకి ఒక సూపర్ డూపర్ వీడియో సీజన్, పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. పెళ్ళిళ్ళు అనగానే మెయిన్ మనకి గాజులు, మట్టి గాజులు నుండి ఫ్యాన్సీ గాజులు, సారీకి సెట్టింగ్ గాజులు, పెళ్లి పిల్ల గాజులు, అలాంటి గాజులు మీకు new variety and manufacturing prices లో కావాలా అయితే ఈ స్టోర్కి వెళ్ళండి. ఇది వచ్చేసి మనకి గోషామహల్ అనే బిగ్గెస్ట్ హోల్సేల్ మనకి diamond bangles and jewellery shop అనమాట. ఇక్కడ ఏంటంటే స్పెషాలిటీ బ్యాంగిల్తో పాటు విత్ జ్యువెలరీ కూడా మీకు సేమ్ మనకి హోల్సేల్ ప్రైజెస్ లో ఇస్తారు. వెరైటీస్ అయితే ఎక్సలెంట్ కలెక్షన్స్ అని నేను చెప్తున్నాను అనుకోవడం కాదు ఫ్రెండ్స్, వీడియో చివరి వరకు చూడండి. ప్రతిదీ కూడా మనకి చివరి వరకు చూస్తేనే క్లారిటీగా అర్థమైంది ఏ కలెక్షన్ ఎంత ప్రైజెస్ ఎలా వెరైటీస్ అనేది ఉంటుంది. అందుకని చివరి వరకు చూసి మీకు నచ్చినట్టుకుంటే మాత్రం వెంటనే స్టోర్కి వెళ్ళొచ్చు. స్టోర్ లొకేషన్ మెన్షన్ చేస్తా, అలాగే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. మీరు ఎవరైనా దూరంగా ఉన్నారా వీడియో కాల్ చేయండి, లేకుంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఇండియా లెవెల్లో కొరియర్ తెలిసి ఉంటుంది. అండ్ బిగ్గెస్ట్ హోల్సేల్ మీకోసం అయితే సూపర్ డూపర్ బ్యాంగిల్ కలెక్షన్ అయితే లేట్ చేయకుండా వీడియో మాత్రం చూద్దామా. చూసే ముందుగా ఫ్రెండ్స్, ముందుగా మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టుంటే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను చేసే నెక్స్ట్ వీడియోలు మీ మొబైల్ నోటిఫికేషన్గా వస్తాయి. ఈ వీడియోకి మీరు ఇంతవరకు ఒక లైక్ కూడా చేయకుంటే ఒక లైక్ చేసి మీ సపోర్ట్ని మాకు అందించండి. ఒక చిన్న కామెంట్తో మీ అభిప్రాయాన్ని మాకు తెలియజేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరికి చూసండి, లేట్ చేయకుండా వీడియోకి వెళ్దాం. చలో. Hi sir.
Hello madam,
Hi sir, and మన షాప్లో ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి అండ్ ప్రైజెస్ ఎలా ఉంటాయి?
మా దగ్గర మీకు అన్ని మట్టి గాజులు, గాజులు, గోట్లు, న్యూ బిజినెస్ స్టార్ట్అప్ కి అన్ని వెరైటీ దొరుకుతాయి. మా దగ్గర స్టార్టింగ్ మట్టి గాజులు సెవెన్ రూపీస్ ఓన్లీ మీకు. అన్ని ఏం చెప్తా అన్ని ఇస్తా, సేమ్ టు సేమ్.
ఓకే
చాలా వెరైటీ ఉన్నాయి. హైదరాబాద్ లో పెద్ద షాప్ ఉన్నాయి మాది. మట్టి గాజులు, గోట్లు, నెక్లెస్, హారం అన్ని దొరుకుతాయి అన్ని ఐటమ్స్ లో. హోల్సేల్ తక్కువతో తక్కువ ప్రైస్. మా Shop Address Begum Bazar, Goshamahal, Topkhana Masjid దగ్గర ఉంది. ఇది నంబర్ లో కాల్ చేయండి, అన్ని చాలా వెరైటీ చూపిస్తాను మీకు. ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి, అన్ని ఐటమ్స్ చూపిస్తాను.
ఓకే, ఒకసారి.
చూడు మా దగ్గర ఇది మంచి తోడలు దొరికితే మట్టి గాజులు చాలా వెరైటీ ఉంది. మట్టి గాజులు అన్ని హోల్సేల్లో ఉంది. చాలా చాలా స్టార్టింగ్ మా దగ్గర only price seven rupees starting.
ఓకే,
ఒక డజన్ సెవెన్ రూపీస్.
ఓకే, మనకి పూల గాజుల్లోనే సెవెన్ రూపీస్.
పూల గాజులు సెవెన్ రూపీస్ స్టార్టింగ్. సైజ్ అన్ని దొరుకుతాయి. Two four, two six, two two, two eight అన్ని సైజ్ దొరుకుతాయి.
ఓకే.
ఇందులో కలర్స్ దొరుకుతాయి. ఇది చూడు colour one two three four five six seven eight colours ఉన్నాయి ఇందులో.
ఓకే.
అన్ని కలర్ దొరుకుతాయి ఇందులో. Only seven rupee dozen, one six one seventy rupees bundle వస్తాయి మొత్తం.
Wow!
ఇది అన్ని సైజ్ దొరుకుతాయి.
హుహుహు.
ఇది ట్వంటీ ఫోర్ డజన్ బండల్ వస్తాయి.
ఎంత మనకి ఎన్ని డజన్ల బండల్ ఉంటుంది భయ్యా? Twenty four dozens.
అన్ని గాజులు గట్టిగాలే మొత్తం ఏమున్నాయి, మంచి గాజులు ఉన్నాయి, గట్టి గాజులు, క్వాలిటీ మంచి గాజులు ఉన్నాయి.
Okay, quality గాజులు అనేది ఉంటుంది. ఓకే.
ఇది ఉంది. ఇంకా వేరే ఇది చూడు, ఇట్లాంటి గ్రీన్ గాజులు పెళ్లిలో కావాలి, పెళ్లిలో సీజన్లో చాలా స్టాక్ ఉన్నాయి మంచి గాజులు.
అవును. ఇప్పుడు మనకి పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయిపోతుంది కాబట్టి ఓకే.
నేను మంచి మంచి బిండల్స్ ఉన్నాయి. పెళ్ళి అంటే గ్రీన్ గాజులు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
హ్మ్.
ఇక్కడ చూడు, చాలా మంచి మంచి పూల గాజులు ఉన్నాయి, ఫ్యాన్సీ గాజులు అన్ని చూడు.
ఓకే. ఇవన్నీ కూడా మనకి గ్రీన్‌లో పెళ్లి గాజుల్లో వెరైటీస్.
గ్రీన్లో గ్రీన్లో వెరైటీస్ వస్తాయి.
ఓకే.
ఇది ఉంది. ఇంకా ఫ్యాన్సీలో కావాలంటే ఇది చూడు, ఫ్యాన్సీలో ఉంది. ఇది చూడు, silver gold combination సిల్.
వావ్! ఇది silver gold combination printed. ఎంత పడుతుంది భయ్యా మనకి ఈ బండిల్ వచ్చేసి?
ఇది ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ పడతాయి మీకు డజన్. ఇది బండల్ మొత్తం టూ ట్వంటీ రూపాయలు వస్తాయి. ఇది ఫిఫ్టీన్ రూపీస్ డజన్ వస్తుంది.
ఓకే. ఫిఫ్టీన్ రూపీస్ డజన్ పడుతుంది. అంటే మనకి ఈజీగా థర్టీ అలా సేల్ చేసుకోవచ్చు.
గా థర్టీ రూపీస్ సేల్ చేసుకో, thirty rupees thirty five rupees.
వావ్! గాజులు కూడా మనకి మంచి స్ట్రాంగ్‌గా గట్టి గాజులు వచ్చేసినాయి.
గాజులు గట్టి దొరుకుతాయి మా దగ్గర. అది లోకల్ గాజులు ఏం లేదు, మంచి గట్టి గాజులు దొరుకుతాయి. ఇది చూడు, ఇందులో కూడా డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇది ఒకటి టెన్ పర్సెంట్ స్టాక్ ఉన్నాయి, ఇంకా చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర, చూపిస్తాను మీకు అన్నిట్లో.
హుహుహు. ఓకే.
ఇది చూడు, ఇది చూడు ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి. ఇట్లాంటి పూల గాజులు కూడా ఉంది, చాలా వెరైటీ ఉన్నాయి. ఇది different different designs, కలర్స్ కావాలంటే కలర్స్ ఉన్నాయి అన్నిట్లో.
Wow! Different different designs అని మట్టి గాజుల్లోనే.
ఇది కూలు, ఇది ఇంకా ఫ్యాన్సీ గాజులు ఉన్నాయి.
ఓకే.
ఇది చూడు, ఇది అన్ని ఫోర్టీన్ రూపీస్ డజన్.
ఓకే. కొంచెం మనకి చే చ ప్లెయిన్‌లో చెమ్కీ వచ్చేసింది.
ఇది ప్లేన్లో చమ్కి ఫోర్టీన్ రూపీస్ డజన్ ఉన్నాయి. ఇది
వావ్! చెమ్కీ కూడా ఏం మనకు అవ్వటం లేదు. మంచి స్ట్రాంగ్ ఉంది.
మంచి మంచి స్ట్రాంగ్ ఉన్నాయి.
ఎంత పడుతుంది భయ్యా ఈ బండిల్ వచ్చి మనకి?
ఇది ఓన్లీ ఫోర్టీన్ రూపీస్ డజన్ మీకు two ten rupees but dozen bundle వస్తాయి మొత్తం.
ఓకే. మనం ఏదైనా పూల వెరైటీ గాజుల్లో కలిపేసేసి కాస్త ఎక్కువ సేల్ చేసుకోవచ్చు.
బరాబర్ బరాబర్ కలిపేసేస్తే ఎక్కువ సేల్. ఇది మూడు కలర్ బిండలు కావాలంటే మూడు కలర్ బిండల్స్ కూడా ఉంది.
హుహు.
ఇది చూడు, ఇందులో ప్లేన్ కావాలంటే ప్లేన్ కూడా ఉంది. చాలా వెరైటీ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇది కూడా చూడు,
అంటే మూడు కలర్స్ అంటే మనకి సేమ్ ప్రై ఏం ప్రైస్ ఉంటుంది?
సేమ్. ఇది ఇందులో మీకు ఓన్లీ ట్వెల్వ్ రూపీ డజన్ పడతాయి. ఇది ప్లేన్లో only twelve Twelve rupees.
ప్లెయిన్‌లో. okay.
ఇది ఫిఫ్టీన్ రూపీస్ డజన్ పడతాయి మీకు ఇందులో.
హుహుహు.
మంచి గట్టి గాజులు వస్తాయి. ఇది లోకల్ లేదు, లోకల్ అంటే ప్రైస్ తక్కువ వస్తాయి.
అవునవును. గాజులు మనకి చూస్తే కూడా తెలుస్తుంది. మంచిగా షైనింగ్ బావుంది.
గాజులు గట్టి వస్తాయి, గట్టి ఉంది గాజులు, మంచి క్వాలిటీ ఉంది.
అండ్ గాజు కూడా మంచి గట్టిగా ఉంది.
ఇది ఇది ఉంది.
ఓకే.
ఇంకా వేరే బాక్స్ ఐటమ్ ఏమున్నాయంటే బాక్స్ ఐటమ్ లో స్టార్టింగ్ ఓన్లీ మీకు థర్టీ రూపీస్ ఉంది స్టార్టింగ్.
ఓకే. థర్టీ రూపీస్‌లో ఇవన్నీ వెల్వెట్ మీద మనకి డిజైన్ వచ్చేసింది.
వెల్వెట్ గాజులు ఇది డిజైన్ వస్తాయి. ఇది చూడు, ఇది థర్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి.
ఓకే.
ఇది టూ డజన్, ఇది ఫిఫ్టీన్ రూపీస్ డజన్ పడతాయి మీకు.
హ్మ్.
ఇది రెండు two dozen fifteen rupee dozen పడతాయి.
టూ డజన్ బాక్స్ వచ్చేసిద్ది.
రెండు డజన్ అంటే ముప్పై రూపాయలు వస్తాయి మీకు.
ఓకే.
ఓకే, బాక్స్ వస్తాయి. ఇది ఇది చూడు, అన్నిట్లో చాలా వెరైటీ ఉన్నాయి.
వావ్!
అన్నిట్లో ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి,
ఓకే. ఇవన్నీ కూడా పూల గాజుల్లో మనకి డిఫరెంట్‌గా కొంచెం ఫ్యాన్సీ లుక్ వచ్చేలాగా.
ఫ్యాన్సీ లుక్ వస్తాయి అన్నిట్లో.
సేమ్ టూ డజన్ బ్యాంగిల్స్ వచ్చేసాయి.
టూ డజన్స్ లో కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ ఉన్నాయి ఇందులో చాలా వెరైటీ ఉన్నాయి.
హుహుహు.
ఇది చూడు మళ్ళీ thirty rupees, thirty five rupees అన్ని మిక్స్ ఉన్నాయి స్టాక్ మేడం.
థర్టీ రూపీస్ గాజుల్లో ఇన్ని వెరైటీస్ మనకి. హ్మ్. ఓకే.
ఇది చూడు,
అంటే బాగా మనకి ఇందులో అన్ని సైజెస్ అనేవి దొరికేస్తాయా?
అన్ని sizes two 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 four two six అన్ని సైజెస్ దొరుకుతాయి. ఇది చూడు, ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
వావ్! చాలా బాగుంది.
ఫ్యాన్సీ కలర్స్ కలర్స్ బాగుంది. థర్టీ ఫైవ్ రూపీస్ ఓన్లీ మొత్తం.
హుహు. Thirty five.
Thirty five two dozens, two dozens for thirty five rupees.
Wow! చాలా బాగుంది.
ఇది చూడు,
హుహు. కలర్స్ కూడా మనకి మంచి రన్నింగ్ కలర్స్ వచ్చేస్తున్నాయి.
రన్నింగ్ కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇది చూడు, ఇంకా ఇది థర్టీ ఎయిట్ రూపీస్ ఇది డజన్, ఒక్కొక్క డజన్. ఇది ఫ్యాన్సీ గాజులు. ఇది ఇంకా కొందరు దొరుకుతాయి డిజైన్ పీస్ డిఫరెంట్ వస్తాయి.
యాహ్! పైన మనకి కుందన్‌తో డిజైన్ వచ్చేసింది. డిఫరెంట్‌గా వచ్చింది.
ఇంకా ఫ్యాన్సీ కావాలంటే, ఇంకా మంచి కావాలంటే ఇది చూడు, ఇంకా మంచి ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి అన్నిట్లో.
ఓకే, ఇది ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చేసింది.
ఇది ఒక డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
ఎంత ప్రైస్ ఉంటుంది భయ్యా మనకు వచ్చేసి?
ఇది ఓన్లీ మీకు ఫార్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది.
ఫార్టీ ఫైవ్లో. Wow, okay
forty five rupees వస్తాయి మీకు. Forty five thirty thirty five లో మంచి మంచి వస్తాయి. వేరే దగ్గర మీకు మామూలు తీసుకోది, రీటైల్ దగ్గర అది సేమ్ డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, ఎనభై రూపాయలు ఎట్లాంటివి చెప్తా. ఇది అన్ని wholesale shop ఇది.
okay ఓకే.
అమ్మా, ఇది only thirty five rupee dozen stone గాజులు ఇది.
వావ్, మంచి మనకి స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి.
ఫ్యాన్సీ స్టోన్ గాజులు ఇది.
స్టోన్ కూడా మనకి ఫిట్టింగ్ స్టోన్ చాలా బాగున్నాయి. కలర్స్ కూడా మనకి డిఫరెన్స్ అండి, రేడియం కలర్స్, డిఫరెంట్ కలర్స్ అన్ని వచ్చేస్తున్నాయి.
ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఇది, ఫ్యాన్సీ ఇది అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ అన్ని వేరే వేరే డిఫరెంట్ డిజైన్.
వావ్, చాలా బాగుంది. కొంచెం డిఫరెంట్ డిజైన్. అది ఎంత పడుతుంది భయ్యా మనకు వచ్చేసి?
ఇది ఓన్లీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ పడుతుంది మీకు.
Sixty five.
Sixty five rupees పడుతుంది.
Wow, sixty five లో చాలా బాగుంది. మనకి ఎయిటీ కానీ అలా సేల్ చేసుకునే బాగుంటుంది.
హండ్రెడ్ రూపీస్ కామన్ అది, hundred rupees same, hundred rupees వంద రూపాయలు.
Hundred rupees. And design కొంచెం హెవీగా ఉంది చూడడానికి.
హెవీగా ఉంది.
ఓకే,
ఇది చూడు, ఇంకా హెవీ డిజైన్, మొత్తం స్టోన్ గాజులు ఇది, మొత్తం మొత్తం స్టోన్ గాజులు ఇది
వావ్, అంటే కొంచెం పెళ్లిలో హెవీగా కావాలంటే ఈ టైప్ లో సెలెక్షన్ చేసుకోవచ్చు.
ఈ టైప్ లో సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఇది కూడా సేమ్ సిక్స్టీ ఫైవ్ లో ఉన్నాయి.
సిక్స్టీ ఫైవ్ లో
అన్ని ఉన్నాయి, వేరే వేరే ఉన్నాయి,
డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా న్యూ వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర అన్ని వెరైటీస్.
న్యూ వెరైటీస్ ఉన్నాయి. ఇది చూడు, ఓన్లీ థర్టీ ఫైవ్ రూపీస్ ఇది.
థర్టీ ఫైవ్. ఓ మంచి మనకి వైట్ స్టోన్ విత్ కొంచెం డిఫరెంట్ లుక్ వచ్చేసింది.
థర్టీ ఫైవ్లో డిఫరెంట్ లోకి వస్తాయి ఇది.
థర్టీ ఫైవ్ చాలా బాగుంది అసలు.
చాలా ఉన్నాయి స్టాక్, అంటే చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర మీకు. స్టోన్ గాజులు ఇది చూడు, ఇంకా ఒకటి డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడు,
చాలా బాగున్నాయి డిజైన్స్ అన్ని బాగున్నాయి అండి.
చాలా అన్ని వేరే వేరే అన్ని బాగున్నాయి డిజైన్ డిజైన్ ప్రైస్ ఇది.
డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ప్రైజెస్ కూడా మంచి రీజనబుల్ రేట్ లో ఉన్నాయి.
ఇది చూడు, బాక్స్ ఐటమ్ కావాలంటే బాక్స్ ఐటమ్ కూడా ఉంది. ఇది only fifty five rupees ఇది.
Okay, fifty five dozen bangles వచ్చేసి.
Fifty five rupees dozen, three twenty rupees లో బాక్స్ వస్తాయి మొత్తం ప్లాస్టిక్ బాక్స్ వస్తాయి, సైజెస్ అన్ని వస్తాయి అన్ని మొత్తం.
ఓకే, బాక్సులు అంటే మొత్తం సైజెస్ అన్ని వచ్చేస్తాయి ఏమో. ఓకే
మట్టి గాజుల్లో చాలా ఇంకా చాలా వెరైటీ ఉన్నాయి, చూపిస్తాం మీకు.
ఓకే, అంటే ఇలా బాక్సెస్ అంటే మనకి ఇలా బాక్సెస్ అన్ని కలర్స్ ఆప్షన్ ఉంటుంది.
మంచి మంచి కలర్స్ దొరుకుతాయి ఇందులో, పది పన్నెండు కలర్స్ దొరుకుతాయి ఇందులో మీకు.
ఓకే
అన్నిట్లో కలర్స్ కలర్స్ దొరుకుతాయి. ఇది ఏం కావాలంటే ఇది బాక్స్ కూడా ఉంటే చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను మీకు ఇంకా కూడా.
ఓకే
ఇది తక్కువ ప్రైస్ లో స్టాక్ గోట్లు ఇది only five rupees starting ఇది.
okay, five rupees two bangles.
Five rupees two bangles five rupees starting ఇది. ఫైవ్ రూపీస్ నుంచి మీకు మొత్తం బాక్స్ పడతాయి. ఇది twenty five rupees, thirty five rupees mix ఉన్నాయి ఇందులో స్టాక్ అన్ని.
Okay,
అన్ని వేరే వేరే ప్యాటర్న్ ఉన్నాయి. ఇది చూడు అన్నిట్లో. ఇది చూడు, ఇది ఇది ట్వెల్వ్ రూపీస్ ఇది.
twelve rupees అంటే మనకి డిజైన్ బట్టి ప్రైస్ అనేది డిఫరెంట్ అయి ఉంటుంది.
ట్వెల్వ్ రూపీస్ అన్ని డిజైన్ బట్టి మిక్స్ ఉన్నాయి స్టాక్ ఇందులో అన్ని. ఇది seven rupees ఉన్నాయి.
Okay
ఇది అన్ని మిక్స్ స్టాక్ ఉన్నాయి. ఇది ఇది చూడు, ఇది కూడా సిక్స్ రూపీస్ ఉన్నాయి.
ఓకే
ఇది పెద్ద వాళ్ళకి చిన్న వాళ్ళకి సేమ్ సేమ్ ప్రైస్ ఉన్నాయి అన్నిట్లో. కొంచెం ఫ్యాన్సీ కావాలంటే ఇది ఎయిట్ రూపీస్ ఉన్నాయి. ఇది తక్కువ price లో చాలా మంచి మంచి ఐటమ్.
okay, wow, ten rupees బిల్లులో మనకి అన్ని వెరైటీ చాలా ఉన్నాయి.
ఇది చూడు, ఇది ఫిఫ్టీన్ రూపీస్. ఇది ఫ్యాన్సీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఇది హెవీగా వచ్చాయి.
వావ్, కొంచెం హెవీగా వచ్చేసింది డిజైన్ వచ్చేసింది.
ఇది చూడు, ఇది ఉన్నాయి. ఇది ఇది కూడా సేమ్ చిన్న పిల్లల్లో ఉన్నాయి, పెద్ద వాళ్ళకి ఉన్నాయి. ఫిఫ్టీన్ రూపీస్ ఓన్లీ ఇది.
Wow, four bangles.
Four bangles వస్తాయి. ఇది తక్కువ price లో ఉన్నాయి, తక్కువ తక్కువ ప్రైస్ లో చాలా స్టాక్ ఉన్నాయి.
Okay
ఇది చూడు, ఇంకా వేరే హెవీ కావాలంటే కొంచెం మెటల్ గాజుల్లో కావాలంటే ఇది చూడు, ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి.
okay
ఇది ఎట్లాంటివి. ఇది చూడు, ఇది థర్టీ రూపీస్ ఉన్నాయి. ఇది బాక్స్ బాక్స్ తీసుకోవాలి మొత్తం. ఇది బాక్స్ box దొరుకుతాయి.
okay
ఇది మొత్తం ఎయిటీన్ బ్యాంగిల్స్ వస్తాయి ఒక బాక్స్ లో, చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి త్రీ సైజ్ వస్తాయి అన్ని మొత్తం, చిన్నకి పెద్దకి.
okay, అంటే బాక్స్లో మనకి త్రీ సైజెస్ వచ్చేస్తాయి ఏమో.
ఎయిట్ సంవత్సరం ఎనిమిది సంవత్సరంకి మీకు పద్నాలుగు సంవత్సరంలకి వస్తాయి ఇది.
ఓకే
ఇట్లాంటి పెద్ద వాళ్ళకి మెటల్ గాజులు వస్తాయి. ఇది కూడా చూడు, ఇది ఇది కూడా థర్టీ రూపీస్ లాంటివి పడతాయి మీకు.
వావ్!
అన్ని చాలా ఉన్నాయి స్టాక్. స్టాక్ అంటే మా షాప్ చూడు, అన్ని పెద్ద పెద్ద షాప్ ఉన్నాయి, చాలా ఉన్నాయి స్టాక్ అంటే.
ఓకే.
ఇది కూడా చూడు, ఇది హెవీ హెవీ థర్టీ రూపీస్ ఇది.
అండ్ స్టోర్కి వస్తే ఏంటంటే అన్ని వెరైటీస్ చూసుకొని మెల్లగా తీసుకోవచ్చు.
అన్ని చూసుకొని చూపిస్తాను మీకు అన్ని.
ఓకే.
ఎట్లాంటి
ఎవరైనా రాలేకున్నా మనకి వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఎట్లాంటి స్టోన్ గాజులు పది రూపాయలు ఉన్నాయి ఇది. ఇది చూడు ఇరవై రూపాయలు ఉన్నాయి, అన్ని వేరే వేరే ఉన్నాయి.
ఓకే.
ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇది అన్ని ఉన్నాయి, అన్ని వేరే వేరే చాలా స్టాక్ ఉన్నాయి.
హ్మ్.
స్టాక్ అంటే చాలా ఉన్నాయి మీకు.
ఓకే.
షాప్కి రావచ్చు అంటే అన్ని చూపిస్తాను మీకు. సరే, నెక్స్ట్ ఐటమ్ చూపిస్తాను మేడం. ఇది అన్ని గోల్డ్లో స్టాక్ ఉన్నాయి, చాలా చాలా ఉన్నాయి. వెయ్యి వెయ్యి బండల్ రెడీ ఉంది. ఇది ఓన్లీ ఫిఫ్టీన్ రూపీస్ నాలుగు వస్తాయి.
ఓకే.
ఇది
ఫిఫ్టీన్ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్.
ఫోర్ బ్యాంగిల్స్ ఇది
ఓకే. ఇప్పుడు మనకి గాజుల్లో సైడ్ బ్యాంగిల్స్ యూజ్ చేస్తారు, పెళ్లిలో కూడా ఇవి ఎక్కువ యూజ్ చేస్తారు కదా.
అన్ని అన్ని అట్లాంటి యూజ్ చేస్తారు. నూట ఎనభై రూపాయలు బిండలు వస్తాయి ఇది మొత్తం. ఇందులో కలర్స్ దొరుకుతాయి మీకు.
హుహుహు.
మల్టీ ఉంది, గోల్డెన్ సిల్వర్ ఉంది, వైట్ ఉంది, అన్ని కలర్స్ దొరుకుతాయి ఇందులో.
ఓకే. హుహు.
స్టాక్ చాలా ఉన్నాయి ఇందులో. ఇది ఉంది, ఇంకా వేరే ఇంకా ఇంకా మంచి ఐటమ్ ఉంది.
ఓకే. హుహు.
ఇది చూడు నవరంగ్, ఇది మంచి ఐటమ్, ముప్పై రూపాయలు ఉంది.
వావ్! మంచిగా స్టోన్స్. ఓకే.
ముప్పై రూపాయలు నాలుగు. ఇందులో కూడా కలర్ దొరుకుతాయి మీకు అన్ని మంచి మంచి.
హుహు. థర్టీ రూపీస్కి ఫోర్ బ్యాంగిల్స్.
థర్టీ రూపీస్ కి ఫోర్ బ్యాంగిల్స్. ఇందులో కలర్స్ దొరుకుతాయి. ఇది థర్టీ రూపీస్. ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ చూపిస్తాం మీకు. థర్టీ రూపీస్ లో ముప్పై రూపాయలు చాలా స్టాక్ దొరుకుతాయి మీకు.
హుహు.
ఇది కూడా చూడు ముప్పై రూపాయలు ఓన్లీ.
వావ్! చాలా బాగున్నాయి.
ఇందులో కూడా కలర్స్ కుందన్ బ్యాంగిల్స్ అట్లాంటి.
మంచి కుందన్ బ్యాంగిల్స్ వచ్చేస్తున్నాయి.
ఇందులో కలర్స్ ఉన్నాయి. కలర్స్ చూడు, స్టాక్ చాలా ఉన్నాయి, ఫుల్ స్టాక్ ఉన్నాయి.
ఓకే.
స్టాక్ లో మీకు అంటే చాలా వెరైటీ ఉంది.
హుహు.
ఇంకా సింగిల్ కలర్ బ్యాంగిల్ కావాలంటే ఇది చూడు, ఇది కూడా same thirty rupees.
ఓకే. హుహు. Wow!
Thirty retail లో వంద రూపాయలు సేల్ అవుతాయి మీకు కామన్.
వావ్! మంచిగా మనకి అవుట్ సైడ్ ఫిట్టింగ్ వచ్చేసి స్టోన్స్ అనేవి కూడా ఊడిసిపోవు.
మంచి quality, water proof quality, unbreakable guarantee item.
wow! చాలా బాగున్నాయి.
ఎట్లాంటి అన్బ్రేకబుల్ క్వాలిటీ, అన్బ్రేకబుల్.
ఓకే. హుహుహు.
అన్నిట్లో కలర్స్ ఉంది దాంట్లో. అన్ని ఏమేమి ఉన్నాయి, చాలా కలర్స్ దొరుకుతాయి మీకు అన్ని.
ఓకే.
ఇది ఉంది ఇందులో ఇంకా ముప్పై రూపాయలు. ఇది కూడా చూడు ముప్పై రూపాయలు, thirty rupees only, thirty rupees, thirty rupees.
హుహు. ఈ stone మొత్తం స్టోన్ బ్యాంగిల్స్ వచ్చేస్తుంది. ఓకే.
ఇది ఫ్యాన్సీ, ఇది పూలా బ్యాంగిల్స్. ఇది చూడు థర్టీ రూపీస్ ఓన్లీ. ఇది కూడా థర్టీ రూపీస్ నాలుగు, రెండు వందల నలభై బండలు మొత్తం ఎనిమిది మందికి వస్తాయి ఇన్ని.
ఓకే. హ్మ్.
ఇది ఉంది.
వావ్!
ఇంకా ఫ్యాన్సీ ఐటమ్ చూపించాలంటే ఇది చూడు, ఇంకా ఫ్యాన్సీ స్టోన్ గాజులు మొత్తం మొత్తం బండలు బండలు తీసుకోవాలి.
ఓకే. ఈ మొత్తం బండల్లో తీసుకోవాలన్నమాట.
ఇది అరవై రూపాయలు పడతాయి.
ఓకే.
ఇది నాలుగు మీకు four bangles, stone zero stones, fancy క్వాలిటీ చాలా బాగుంటాయి.
ఫోర్ బ్యాంగిల్స్ కుందన్స్ మంచి స్టోన్స్తో బాగున్నాయి. quality కూడా చాలా బాగుంది.
ఇది ఉంది.
ఓకే.
ఇంకా ఫ్యాన్సీ ఇది చూడు, కుందన్స్ అట్లా ఎట్లాంటివి వస్తాయి, రూబీస్ ఎట్లాంటి సేమ్ టు సేమ్.
హుహు. వావ్! మంచి రన్నింగ్ డిజైన్ ఇది వచ్చేసి మనకి.
ఇది ఉంది రన్నింగ్ డిజైన్. ఇది థర్టీ ఫైవ్ రూపీస్ నాలుగు. ఇది Thirty five.
Thirty five. Wow!
ఇది చూడు ఫ్యాన్సీ ఐటమ్. ఇది
వావ్! క్వాలిటీ అయితే అసలు ఎక్సలెంట్గా ఉంది.
మొత్తం ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి.
మంచి షైనింగ్ కూడా మంచిగా వచ్చేస్తుంది.
ఇది చూడు ఫ్యాన్సీ ఐటమ్స్ అన్ని రిటైల్ రన్నింగ్ కలర్స్.
కలర్స్ కూడా ఆల్మోస్ట్ రన్నింగ్ కలర్స్ వచ్చేసినాయి.
వంద రూపాయలకి నాలుగు సేల్ అవుతాయి మీకు. ఇది సే రిటైల్ డిజైన్స్ వస్తాయి.
ఓకే.
ఇది ఉంది. ఇంకా నాగిన్ గాజులు ఉంది. ఇది కూడా చాలా రన్నింగ్ పడుతుంది. ఇది అరవై రూపాయలు పడతాయి మీకు.
హ్మ్.
రిటైల్లో నూట యాభై, నూట నలభై అట్లాంటి సేల్ అవుతాయి. ఇది ఒక లక్షలు అంటే రెండు లక్షలు కంపల్సరీ వస్తాయి మీకు గాజులు ఇందులో.
వావ్! చాలా మంచి పెద్ద సైజ్ ఉంది. డిజైన్ కూడా బాగుంది.
ఇది చూడు, ఇది చూసినా, ఇది మట్టి గాజులు చూసినా అందులో సేమ్ మెటల్ గాజులు ఉంది.
ఓకే.
ఇది ఆరు కలర్స్.
హ్మ్.
ఇది మూడు వందల అరవై రూపాయలు, అరవై రూపాయలు డజన్ వస్తాయి.
హుహు.
ఇది పన్నెండు కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే.
ఇది చూడు
వావ్! చాలా బాగున్నాయి.
ఆరు పన్నెండు కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది ఉంది. ఇంకా చాలా వెరైటీ ఉంది. ఇది రెండు కలర్లో డిజైన్స్ కావాలంటే అరవై రూపాయలు పేరు వస్తాయి. ఇది బిగ్ బ్యాంగిల్ మధ్యలో గాజులు రెండు రెండు గాజులు అంటే ముప్పై రూపాయలు ఒకటే పడితే రెండు కలిపి అరవై రూపాయలు వస్తాయి.
ఓకే. బిగ్ బ్యాంగిల్స్ అంటే మనకి సైజ్ మధ్యలో గాజులు వేసుకోవడానికి.
ఇందులో
థర్టీ రూపీస్కి టూ బ్యాంగిల్స్. వావ్! బయట మనకి టూనే హండ్రెడ్ అలా సేల్ చేస్తున్నారు.
అట్లాంటి రీటైల్లో సేల్ అవుతాయి.
ఓకే.
ఇది ఉంది. ఇంకా వేరే ఇది చూడు, బుట్ట గాజులు కావాలంటే ఎట్లాంటివి కూడా చాలా వెరైటీ ఉన్నాయి చిన్న పిల్లలు పెద్ద వాళ్ళకి.
హుహు. Okay. Hanging bangles.
Hanging bangles only డెబ్బై ఐదు రూపాయలు వస్తాయి.
Okay.
ఇది నాలుగు ఇది చూడు, చాలా మంచి స్టాక్ ఉన్నాయి.
ఓకే.
ఫ్యాన్సీ గాజులు ఇది.
వావ్, చాలా బాగున్నాయి. మంచి లట్కన్స్ కూడా మంచి కుందన్స్ డిఫరెంట్ గా వచ్చేసింది.
ఫ్యాన్సీ లట్కన్స్ కూడా వస్తాయి, కుందన్స్ కూడా వస్తాయి. డెబ్బై ఐదు రూపాయలు ఉన్నాయి స్టార్టింగ్. ఇందులో చిన్న పిల్లలకి పెద్ద వాళ్ళకి అన్నిట్లో దొరుకుతాయి.
Okay, colours with gold silver మనకి ఇష్టం అన్ని వచ్చేసినాయి.
gold దొరుకుతాయి, సిల్వర్ అన్ని. ఫ్యాన్సీ కావాలంటే ఇందులో ఫ్యాన్సీ కూడా ఉంది. ఇది చూడు, అన్ని వేరే వేరే ప్రైస్ ఉన్నాయి, డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి.
Wow, so beautiful.
ఇందులో మిక్స్ ప్రైస్ ఉన్నాయి. అరవై రూపాయలు, ముప్పై రూపాయలు, వంద రూపాయలు, నూట యాభై మిక్స్ ఉన్నాయి అన్నిట్లో.
ఓకే.
సింపుల్ కావాలంటే సింపుల్ ఉన్నాయి, హెవీ కావాలంటే హెవీ ఉన్నాయి, అన్ని మిక్స్ ప్రైజెస్ ఉన్నాయి. ఇది చూడు, బుట్ట ఎట్లాంటి
Wow, different latkan వచ్చేసింది.
different లాగా అన్ని మిక్స్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా స్టాక్ దొరుకుతాయి. ఇది ఉంది. ఇంకా వేరే మీకు మంచి కావాలంటే ఎట్లాంటి ఇది చూడు, పెళ్లిలో గాజులు నవరంగోట్లు, ఇది ఏడి స్టోన్స్ అట్లాంటి గాజులు ఉన్నాయి.
ఓకే, స్టోన్ లో మనకి వేడి స్టోన్స్. ఓకే
ఇది ఓన్లీ మీకు నలభై రూపాయలు పడతాయి నాలుగు. చాలా వెరైటీ నలభై రూపాయలు కూడా ఉంది.
ఓకే.
నలభై రూపాయలు. ఇంకా ఏం కావాలంటే నలభై రూపాయలు. ఇది చూడు, మొత్తం నలభై రూపాయలు.
వావ్, అంటే ఏందా మనం చూసినట్టు కలర్స్ వచ్చేస్తున్నాయి.
కలర్స్ లో గాజులు కలర్స్ వచ్చాయి, చాలా వెరైటీ ఉన్నాయి కలర్స్ లో.
వావ్,
నలభై రూపాయలు నాలుగు, మొత్తం మిడిల్ మూడు వందలు దొరుకుతాయి మీకు. ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
బాగున్నాయి మంచి.
ఇది ఉంది భయ్యా, మీకు మంచి కావాలంటే ఇంకా కొంచెం మంచి స్టాక్ చూపి అంటే ఇంకా మంచి ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, అంటే ఏరియాని బట్టి సెల్లింగ్ ఉంటుంది కాబట్టి మనకి.
ఇది చూడు, చూడు, ఇది ఫ్యాన్సీ ఐటమ్స్. ఇది సూపర్ ఫ్యాన్సీ ఐటమ్స్.
వావ్, సూపర్ అసలు మనకి మంచిగా ఫల్స్ తో స్టోన్.
ఇది పల్స్ లో స్టోన్స్ లో చాలా వెరైటీ ఉంది ఇందులో కూడా. ఇది చూడు, డిజైనర్ పీసెస్ ఇది.
ఓకే.
ఇది కావాలంటే మీ దగ్గర పోవాలి. చూడు, ఇది చూడు మేడం, ఇంకా ఫ్యాన్సీ ప్యాటర్న్స్ ఇది. ఇది ఒక ప్యాటర్న్ లో మీకు కలర్స్ దొరుకుతాయి.
వావ్,
ఇక్కడ చూడు, చాలా కలర్స్ ఉన్నాయి, పది పన్నెండు కలర్స్ దొరుకుతాయి అన్ని ప్యాటర్న్స్ లో. ఇది అన్ని ఫ్యాన్సీ ఫ్యాన్సీ డిజైనర్ పీసెస్ ఇది.
ఓకే, అసలు డిజైన్స్ అయితే సూపర్ ఉన్నాయి భయ్యా మనకి.
ఇప్పుడు సీజన్ అంటే దసరా నుంచి మొత్తం సీజన్ ఉన్నాయి, చాలా సీజన్ ఉన్నాయి.
అవునవునవును.
ఇప్పుడు స్టాక్ అంటే కావాలంటే చాలా స్టాక్ ఉన్నాయి మా దగ్గర. ఇది చూడు, ఇంకా ఫ్యాన్సీ కావాలంటే ఇది ఎట్లాంటి షర్ట్ షర్ట్ తీసుకోవాలి.
ఓకే.
ఇది చూడు,
అంటే మనకి బాక్స్ మొత్తం తీసేసుకోవాలి.
బాక్స్ తీసుకోవాలి మొత్తం. ఇట్లాంటి ఫ్యాన్సీ ఫ్యాన్సీ షర్ట్స్ దొరుకుతాయి మీకు మంచి మంచి.
వా, అసలు ఇవెంత పడుతుంది భయ్యా మనకి వచ్చేసి?
ఇది బాక్స్ తీసుకోవాలి మొత్తం. ఇది తక్కువ తక్కువ ప్రైస్ పడతాయి, మూడు వందల యాభై, నాలుగు వందల యాభై ఇట్లాంటివి పడతాయి మీకు.
అంటే మనకి మొత్తం కుందని కానీ లుక్ అదే చేంజ్ ఉంది కాబట్టి అదే బయట తీసుకోవాలంటే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుందేమో.
కుందన్ కానీ లుక్ షర్ట్ ఇట్లాంటి ఇట్లాంటి అట్లాంటి చాలా వెరైటీ ఉన్నాయి. ఇట్లాంటివి
బ్యాంగిల్స్ అయితే మస్తు కుందన్స్ కానీ డిజైన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి.
డిజైన్స్ చాలా వెరైటీ ఉన్నాయి. ఏం బాక్స్ ఓపెన్ చేయండి, అన్ని వేరే వేరే డిజైన్ ఉన్నాయి. ఒక లక్ష డిజైన్ కావాలంటే లక్ష డిజైన్ దొరుకుతాయి మా దగ్గర మీకు.
వావ్, మల్టీ స్టోన్లో డిఫరెంట్గా.
మంచి మంచి ఫ్యాన్సీ డిజైన్స్ ఉన్నాయి. అన్ని డిజైన్లు చాలా ఉన్నాయి. ఇది ఉంది. ఇంకా భయ్యా మీకు వేరే చూపేయండి. ఇది చూడు, మట్టి గాజులు. ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇది చూడు. ఇది only two fifty rupees box మొత్తం. రెండు వందల యాభై మొత్తం బాక్స్ తీసుకోవాలి, ప్లాస్టిక్ మొత్తం బాక్స్.
వావ్, టూ ఫిఫ్టీకి మనకి ఇన్ని గాజులు వచ్చేస్తున్నాయి. ఓకే,
ఇది ఏం మొత్తం ఆరు కలర్ దొరుకుతాయి మట్టి గాజులు. ఇది ఓన్లీ నలభై రూపాయలు నాలుగు పడతాయి మీకు.
మట్టి గాజులే మనకి, మామూలు గోట్లు కాదు.
మట్టి గాజులు అన్ని మట్టి గాజులు గోట్లు దొరుకుతాయి.
వావ్,
మట్టి గాజులు గోట్లు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి అన్నింటిలో, వేరే వేరే ప్యాటర్న్స్ ఉన్నాయి అన్ని.
ఓకే, ఇవన్నీ కూడా సేమ్ మనకి అవి ప్యాటర్న్స్ డిజైన్స్ డిఫరెంట్ గా.
సేమ్ మట్టి గోట్లు అన్ని కలర్స్ కావాలి, ప్లేన్ కలర్స్ కావాలి, ప్లేన్ కలర్స్ ఉంది. అన్ని వేరే వేరే ఉన్నాయి ఇందులో.
వా, ఒక బాక్స్ ఒక సైజ్ తీసుకుంటే మనకి మొత్తం సరిపోతాయి.
మొత్తం సరిపోతాయి సేల్ చేయడానికి.
ఓకే,
ఇది చూడు, ఇంకా ఉన్నాయి ఫ్యాన్సీ గాజులు తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్ చూపించాలి. ఇది చూడు, తక్కువ ప్రైస్ లో మంచి ఐటమ్. ఇది యాభై రూపాయలు ఓన్లీ, ఫిఫ్టీ రూపీస్ సెట్. ఇది ఒకటి ఫిఫ్టీ రూపీస్ కి చాలా మంచి ఐటమ్ అనేది చూడు.
ఫిఫ్టీ రూపీస్కి. వావ్, రెండు వెడ్డింగ్ వాళ్ళకైతే మన సౌట్లో కొన్ని గాజులు వేసుకుంటే చాలా సూపర్ ఉంటుంది.
Fancy item కంపల్సరీ యాభై రూపాయలు అంటే రెండు వందలు సేల్ అవుతాయి మీకు మామూలు. ఇది ఇందులో పది కలర్స్ ఉన్నాయి రెడీ, పది కలర్స్ రెడీ ఉంది ఇందులో.
ఓకే, టెన్ కలర్స్. ఓకే,
ఇది చిన్న పిల్లలు కావాలంటే చిన్న పిల్లలు ఉన్నాయి. ఇది only sizes forty five rupees వస్తాయి ఇది చిన్న పిల్లలు.
చిన్నపిల్లలు అంటే సైజెస్ నుంచి వచ్చేస్తాయేమో.
ఇందులో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
చిన్న పిల్లలు ఫుల్ స్టాక్ ఉన్నాయి, వెయ్యి బండలు రెడీ ఉన్నాయి
ఇవన్నీ కూడా మనకి కిడ్స్ కి సంబంధించి.
కిడ్స్ కి సంబంధించి చిన్న పిల్లలు డిఫరెంట్ డిఫరెంట్.
వావ్, మోతీస్ కానీ డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేసినాయి.
ఇది కొంచెం ఫ్యాన్సీ కావాలి మాకు అంటే ఇది చూడు ఎయిటీ ఫైవ్ రూపీస్. ఇది ఫ్యాన్సీ నారంగ్ స్టోన్, ఇది చాలా ఫ్యాన్సీ ఐటమ్. ఇది చూడు గుత్త పొడుసలు ఎట్లాంటి కలర్ దొరుకుతాయి ఇందులో కూడా మీకు మంచి మంచి
వావ్, సూపర్. మొత్తం గుట్ట పూసలు విత్ కుందన్స్ వచ్చేసినాయి. చాలా బాగుంది. కలర్స్ కూడా మంచి బ్రైడల్ కలర్స్ వచ్చినాయి.
అన్ని చిన్న పిల్లల్లో కావాలి, చిన్న పిల్లలు పెద్దవాళ్ళకి చాలా వెరైటీ దొరుకుతాయి మీకు.
ఒక్క నిమిషం. ఓకే,
ఇది చూడు మీకు మార్వాడి బ్యాంగిల్స్ కావాలంటే ఎట్లాంటి చూడా పంజాబీ చూడాలి కూడా చాలా డిజైన్స్ ఉంది మా దగ్గర. ఇది చూడు స్టార్టింగ్ ఓన్లీ మీకు టూ ఎయిటీ రూపీస్ వస్తాయి అమ్మడానికి కోసం. ఇది two eighty rupees only, two eighty సెట్ మొత్తం.
ఎంత భయ్యా? Two eighty set మొత్తం.
రీటైల్లో ఆరు వందలు ఏడు వందలు సేల్ అవుతాయి మీకు కామన్. ఇది ఎట్లాంటివి కావాలంటే ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక రెండు లేదు,
ఓకే, ఇందులో మనకి కొంచెం నార్మల్ కాడ నుంచి హెవీ వరకు ఉన్నాయి.
హెవీ వర్క్ ఉంది, హెవీ వర్క్ కావాలి తీసుకుని హెవీ ఉంది, హెవీ అసలు చాలా వెరైటీ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి.
వావ్, మొత్తం మోతీస్ కుందన్స్ ఫుల్ హెవీగా ఉన్నాయి అసలు.
ఇది ఉంది, ఇందులో Varieties ఉన్నాయి.
Wow, different different collection.
ఇంకా మెటల్ గాజుల్లో కావాలంటే మెటల్ గాజుల్లో వెరైటీ ఉంది. ఇది చూడు ముప్పై రూపాయలు నలభై రూపాయలు చాలా వెరైటీ ఉంది ఇందులో.
ఓకే, ఇప్పుడు ఎక్కువ మనకి సేల్ అయ్యే కలెక్షన్ కూడా ఇది.
అన్ని మిక్స్ ఉన్నాయి, బాక్స్ బాక్స్ తీసుకోవాలి ఇది మొత్తం. ఇది ఇది చూడు ఇది అరవై రూపాయల్లో ఉన్నాయి. ఇది చాలా వెరైటీ చిన్న పిల్లల్లో వెరైటీ సిక్స్టీ రూపీస్లో వస్తాయి మీకు.
సిక్స్టీ రూపీస్కి సెట్ మొత్తం. ఓకే,
ఇందులో కూడా మిక్స్ ఐటమ్స్ వస్తాయి, మిక్స్ డిజైన్స్ వస్తాయి అన్ని. ఇది స్టోన్ గాజులు కావాలంటే ఇది చూడు స్టోన్ గాజులు ఉంది. Fancy items new born baby చిన్న పిల్లలు చిన్న సైజులో ఉన్నాయి.
wow, new born baby లాగా దాకా ఉన్నట్టుంది మనకి. ఓకే,
ఎట్లాంటివి కావాలా ఎట్లాంటివి ఉంది. ఇది వెల్వెట్ గాజులు కావాలంటే వెల్వెట్ గాజులు ఉంది. ఇది చూడు బండల్ కలర్ ప్లేన్ వెల్వెట్లో కావాలంటే అన్ని బాక్స్ బాక్స్ ఉన్నాయి, మిక్స్ ప్రైజెస్ ఉన్నాయండి.
ప్లెయిన్ వెల్వెట్లో మనకి. ఓకే,
ఇందులో ఫ్యాన్సీ కావాలంటే రూబీస్లో కావాలంటే ఎట్లాంటి అది కూడా ఉంది. ఇది చూడు ఇది కూడా ఫ్యాన్సీ మా ఫేవరెట్ ఐటమ్.
వావ్,
ఇది చాలా సేల్ అవుతుంది. ఇది ఎట్లాంటి వస్తుంది.
ఓకే, మొత్తం మనకి క్రిస్టల్స్ తో అసలు చాలా హెవీ.
క్రిస్టల్స్ ఉన్నాయి మొత్తం, క్రిస్టల్ గాజులు ఉన్నాయి.
ఎంత పడుతుంది భయ్యా మనకి సెట్ ఒకటి?
అందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది మీకు టూ టెన్ రూపీస్ పడతాయి. ఇది Two ten rupees పడతాయి.
Two ten. వావ్, చాలా బాగుంది. క్వాలిటీ కూడా ఎక్సలెంట్ గా ఉంది అసలు మనకి.
చాలా వెరైటీ ఉంది, క్వాలిటీ మంచిగా ఉన్నాయి. ఇందులో కూడా చాలా స్టాక్ ఉన్నాయి, అన్ని చూపిస్తా, టైం ఎక్కువ లేదు మా దగ్గర, అన్ని చూపిస్తాను మీకు. ఇది ఉంది. ఇంకా మీకు మోతి చౌకర్ వాకర్ కావాలంటే తక్కువ ప్రైస్ లో ఐటమ్స్ ఉన్నాయి. ఇందులో పది కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ గా ఉన్నాయి. ఇది ఓన్లీ నూట ఎనభై రూపాయలు వస్తాయి మీకు.
ఓకే, నూట ఎనభై చోకర్ మొత్తం ప్యూర్.
నూట ఎనభై చౌకర్ మొత్తం ఇది మొత్తం విత్ ఇయర్ రింగ్స్ వస్తాయి మీకు.
వావ్, ఇది ఇయర్ రింగ్స్ కూడా.
మంచి ఇయర్ రింగ్ దొరుకుతాయి అన్నిట్లో. అట్లాంటి టెన్ కలర్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే,
ఇందులో కూడా సేమ్ అవే ఇది ఉంది.
ఇవన్నీ కూడా మనకి సేమ్ అవే డిజైన్స్.
ఇంకా మీకు లాకెట్ కావాలంటే తక్కువ ప్రైస్. ఇది చూడు చాన్బాలి టైప్, ఇది హైదరాబాదీ ఐటమ్.
ఓ
ఇది only two hundred rupees with chandbali ear rings వస్తాయి మీకు.
ఓకే,
మంచి చాన్బాలి ఇయర్ రింగ్ కూడా దొరుకుతాయి. ఎట్లాంటివి చాలా ఫ్యాన్సీ ఐటమ్ ఇది.
యా, చాలా హెవీగా వచ్చేసినాయి.
ఓన్లీ టూ హండ్రెడ్. రీటైల్లో ఫోర్ హండ్రెడ్ కామన్ సేల్ అవుతాయి ఇది. ఇందులో స్టాక్ ఉన్నాయి. ఇందులో కూడా చాలా కలర్స్ దొరుకుతాయి మీకు. ఇంకా వేరే ఇంకా ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి, అది కూడా చూపిస్తాను మీకు.
ఓకే
ఇంకా ఇంకా క్లచెస్ ఉన్నాయి అన్ని.
ఓకే,
ఇది చూడు క్లచెస్ కావాలి, క్లచెస్ పర్చెస్ అన్ని ఉన్నాయి. ఎట్లాంటి పర్సెస్ ఐటమ్స్ ఉన్నాయి. ఇది చూడు ఇంకా నెక్స్ట్ ఐటమ్ ఇది చోకర్ చూపిస్తా. ఇది చూడమ్మా చోకర్ కూడా చాలా వెరైటీ ఉంది.
వా,
ఇది ఓన్లీ స్టార్టింగ్ రూపీస్ వంద రూపాయలు స్టార్టింగ్ ఉన్నాయి.
Hundred rupees.
Hundred rupees start మీకు త్రీ హండ్రెడ్ దగ్గర వస్తాయి మీకు అన్ని. ఇది మీకు డిజైన్ బట్టి ఎట్లాంటి తక్కువ ప్రైస్ ఎక్కువ ప్రైస్ మిక్స్ వస్తాయి.
ఓకే, డిజైన్ బట్టి మీకు ప్రైస్ అనేది ఉంటుంది మనకి.
One hundred to one twenty, one fifty, one sixty mix prices ఉన్నాయి. హెవీ కావాలన్నా హెవీ కూడా ఉంది. అన్ని మిక్స్ ప్రైజెస్ ఉన్నాయి. ఇందులో చాలా స్టాక్ ఉన్నాయి. ఇందులో కూడా five hundred pieces ready ఉంది.
okay
ఇది ఉంది భయ్యా, మీకు గోల్డ్ గాజులు చూపలేదు అంటే ఇది చూడు, గోల్డ్ గాజులు కూడా ఉంది మా దగ్గర. చాలా వెరైటీ ఉన్నాయి.
ఓకే ఓకే గోల్డ్ అంటే మెయిన్ మనకి గ్యారంటీలో సైడ్ బ్యాంగిల్స్ యూజ్ చేస్తారు కదా.
బంగారం మెయిన్ గాజులు ఎట్లాంటి సైడ్ బ్యాంగిల్స్ మెయిన్ గాజులు.
అయ్యా,
ఇది starting price only forty rupees ఉన్నాయి ఇందులో. అది కూడా ఫార్టీ రూపీస్ నుంచి స్టార్టింగ్ ఉన్నాయి ఇందులో.
ఫార్టీ రూపీస్ నుంచి.
అన్ని వేరే వేరే ప్రైజెస్ ఉన్నాయి.
ఓకే,
ఇది చూడు మేడం, అన్ని వేరే వేరే ఐటమ్స్ ఫార్టీ రూపీస్ ఉన్నాయి. ఇది సిక్స్టీ ఫైవ్ రూపీస్ ఉన్నాయి. ఇది
వావ్, చాలా బాగుంది. మంచి డిజైన్ కూడా మనకి రియల్ గోల్డ్ లాగా సూపర్ ఉన్నాయి అసలు.
super super same design same colours ఉన్నాయి అన్ని. అన్ని ఇందులో ఫోర్ బ్యాంగిల్స్ కావాలా ఉన్నాయి. ఇది చూడు, ఇది ఎనభై రూపాయలు. ఇది టూ బ్యాంగిల్స్ కావాలా టూ బ్యాంగిల్స్ ఉంది. ఇది
ఓకే, స్టైల్గా టూ వేసుకోవాలన్నా కూడా డిజైన్ కూడా మనకి గోల్డ్ ఎలా ఉంటుందో సేమ్ ఆ విధంగా వచ్చేసింది లైట్ వెయిట్లో.
లైట్ వెయిట్లో మంచి ఐటమ్స్ ఉన్నాయి ఇందులో.
ఓకే
కళల్లో చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇది చూడు, ఆరు గాజుల్లో ఉన్నాయి డిజైన్స్. ఇంకా అన్ని తక్కువ ప్రైస్లో ఉన్నాయి డిజైన్స్.
ఓకే, వావ్, యా బాగున్నాయి.
చాలా డిజైన్స్ చాలా సేమ్ బంగారం కనబడతాయి. ఇది సేమ్ టు సేమ్ ఇది గ్యారంటీ వస్తాయి.
మనం గ్యారంటీ కూడా హైగా తీసేసుకోవచ్చు.
ఇది రెండు సంవత్సరం గ్యారంటీ వస్తాయి మీకు. ఇది టూ ఇయర్స్ గ్యారంటీ ఉంది దీంట్లో.
ఓకే,
ఇది కూడా చూడు, ఇది ఇది ఫ్యాన్సీ ఐటమ్ గ్రీన్ కలర్లోనే కింద ప్లాస్టిక్ వస్తాయి.
గ్రీన్ కలర్లో. ఓకే, ఇవి కూడా మనకి వాళ్ళు సింగిల్ వేసుకుంటారు చాలా వరకు, మంచి రన్నింగ్.
అన్ని అన్ని సింగల్ వేస్తా.
ఎంత పడుతుంది భయ్యా?
ఇది మీకు ఎయిటీ ఫైవ్ రూపీస్ పడుతుంది. ఇది నాలుగు గాజులు Eighty five rupees.
Okay, eighty five.
రిటైల్లో టూ హండ్రెడ్ సేల్ అవుతుంది common.
And red green ఉంటుందేమో మనకు అందుబాటులో.
రెడ్ గ్రీన్ అన్ని రెండు కలర్స్ దొరుకుతాయి. ఇందులో కూడా చాలా వెరైటీ ఉన్నాయి.
ఓకే
ఇది మంచి ఐటమ్స్. ఇది ఇప్పుడు రన్నింగ్ రన్నింగ్ ఐటమ్స్. ఇది four hundred three fifty mix prices ఉన్నాయి ఇందులో. మిక్స్ ప్రైజెస్ ఇప్పుడు ప్రైజెస్ చెప్పలేదు ఇందులో. అన్ని వేరే వేరే ప్రైస్ ఉన్నాయి.
ఓకే,
తక్కువ ప్రైస్ కూడా ఉంచి హెవీ ప్రైస్. ఇది చూడు, ఇది ఓన్లీ ఫోర్ ట్వంటీ రూపీస్ ఉన్నాయి.
Four twenty.
Four four twenty ఉంది. ఇది ఫైవ్ థర్టీ ఉంది.
ఓకే
ఇది చూడు, ఇది ఇది ఫోర్ ఎయిటీ ఉంది. అన్ని మిక్స్ prices fancy items.
okay,
ఇది గుత్తా పుడసలు. ఇది మీకు రిటైల్ షాప్ లో ఇది చూడు, మీకు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు చెప్తా. మా దగ్గర ఓన్లీ మీకు ఆరు వందల అరవై రూపాయలు వస్తాయి. ఇది గుత్తా పుడత లాంగ్ short మొత్తం సెట్స్.
wow,
ఇందులో చాలా స్టాక్ ఉంది. ఇందులో మీకు వంద రెండు వందల సెట్ ఎన్ని కావాలన్నా అది ఇస్తాను. తక్కువ price లో కావాలంటే తక్కువ ప్రైస్ కూడా ఉంది మీకు.
okay
ఎట్లాంటి ఇది చూడు, నూట తొంభై రూపాయలు ఉంది. ఇది హారం. ఇది వన్ గ్రామ్ కాపీ. ఇది సేమ్ టు సేమ్ ఇది ఒరిజినల్ లో ఉంది మీకు కాపీ. ఇది ఫోర్ ట్వంటీ రూపీస్ లో దొరుకుతాయి ఓన్లీ.
ఓకే
చాలా వెరైటీ ఉన్నాయి ఇట్లాంటివి. ఇట్లాంటి చాలా డిజైన్స్ ఉన్నాయి. అన్ని షాప్ కి రామా, ఇది మా షాప్ లో చూపిస్తాం మీకు అన్ని ఐటమ్స్.
okay
madam ఇది ఇందులో స్టార్టింగ్ ఉన్నాయి. ఇంకా ఫ్యాన్సీ హెవీ సెట్ మీకు కావాలంటే ఇది చూడు, ఆరు వందల నుంచి స్టార్టింగ్ ఆరు వందలు, నాలుగు వందలు, మూడు వందలు వేరే వేరే మిక్స్ ప్రైస్ ఉన్నాయి ఇందులో.
okay
ఎట్లాంటి మూడు వందల యాభై ఉన్నాయి. హెవీ కావాలంటే బ్రైడల్ సెట్ కావాలంటే బ్రైడల్ సెట్ ఉన్నాయి. అన్ని ఉన్నాయి వేరే
okay మనకి ఫుల్ అంటే వెడ్డింగ్ బ్రైడల్ ఎంత పడుతుంది?
వెడ్డింగ్ బ్రైడల్ మీకు ఓన్లీ మీకు ఇది ఇది చూడు మొత్తం ఇది ఎయిటీన్ ఫిఫ్టీలో వస్తాయి మొత్తం కంప్లీట్ కంప్లీట్ సెట్ వస్తాయి.
వావ్, ఫుల్ సెట్ మొత్తం.
ఇందులో చాలా వెరైటీ ఉంది.
ఓకే
ఇది చూడు, అన్ని మిక్స్ ఉన్నాయి ఐటమ్స్. ఇందులో డిజైన్స్ చూడు చాలా వెరైటీ అమ్మడానికి కోసం అండి ఆ రేంజ్ లో వస్తాయి మీకు.
ఓకే, మనకి ఏ రేంజ్ కావాలో ఆ రేంజ్ వాళ్ళ వరకు డిజైన్స్.
ఒక పీస్ కావాలంటే రండి షాప్ కి, మాకు చాలా కావాలంటే షాప్ కి రండి. అన్ని అమ్మడానికి కోసం హోల్సేల్ ప్రైస్.
ఓకే.